బుధవారం ములుగు జిల్లా మల్లంపల్లి మండల కేంద్రంలో రాష్ట్రంలోని ప్రతి నిరుపేద కుటుంబం కడుపు నిండా సన్నబియ్యంతో భోజనం చేయడం లక్ష్యంగా చేపట్టిన సన్నబియ్యం పథకాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్, అదనపు కలెక్టర్ రెవెన్యూ సిహెచ్ మహేందర్ జీలతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో RDO Venkatesh, DEC SO Shah Faizal Hussaini, DMD CSO Rampathi, tahsildar Vijaya Bhaskar, ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్క మేడం గారికి, అదేవిధంగా వేదిక పైన ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్
అసలు ఫస్ట్ బ్యాచ్ లో అందరికి ఒక్కొక్క సంచి ఇచ్చేయాలి సార్. వచ్చినప్పుడల్లా సంచి పట్టుకొచ్చి ఇది చెప్తాం. మళ్ళీ సంతకాలు పెట్టుకున్నారా?
చేసి వాటన్నింటినీ జమ చేసి ఒక మాఫియాలాగా తయారై పక్క రాష్ట్రాలకు పంపడం, లేదా రీసైక్లింగ్ జరిగి మళ్ళీ సన్నధాన్యంగా మార్చి మళ్ళీ మనకు పీడిఎస్ కు అనే ఉద్దేశంతో ప్రభుత్వము ఆ యొక్క బియ్యాన్ని సరిగా ఉపయోగించలేని కారణాన ప్రజలు తిరగ ఎవరైతే రేషన్ కార్డులు పొంది ఉండి ఉన్నారో ప్రతి ఒక్క కుటుంబానికి, కుటుంబంలోని ప్రతి ఒక్క వ్యక్తికి 6 కిలోల చొప్పున మరి ఈ సన్న బియ్యాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇస్తున్న అతి గొప్ప కార్యక్రమం. అన్ని కార్యక్రమాల కంటే, అన్ని రుణమాఫీలు రైతులకు ఇచ్చినవి ఎంత గొప్పయో వాటికంటే అత్యంత గొప్పనైనది ఈ బియ్యము పంపిణీ కార్యక్రమం. దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి ఎంత కష్టమైనా సరే సన్న వడ్లను కొని ఆ వడ్లను మనము రైస్ మిల్లర్ల ద్వారా, సిఎంఆర్ ద్వారా తీసుకొని తిరిగి మనకు పంపిణీ చేయబోతున్నా అన్న విషయాన్ని దయచేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరే కాకుండా మనందరికీ తెలియపరచాల్సిన బాధ్యత ఉంది. మరి ప్రభుత్వం చేస్తున్న ఈ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా, ఆ బియ్యాన్ని సరిగ్గా వాటిని ఎటువంటి మిస్యూజ్ చేయకుండా ఆ బియ్యాన్ని మంచిగా వాడుకోవాలి, తినాలి. దాన్ని అమ్మడం లాంటిది కానీ ఇతర ప్రయోజనకరమైన కార్యక్రమాలకు ఎవరైనా అడిగినా ఇవ్వకుండా ఉండాలని నేను కోరుకుంటూ, మరి ప్రతి ఒక్క అసలు నెలకు గాను 4,31,000
చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ అనే దానికి వచ్చిన ముఖ్య అతిథులు గౌరవం చెప్పారు. ఎవరికి అర్థమైంది? ఎవరు విన్నారు? అందరూ విన్నారు, కానీ ఏం అర్థం కాలేదు. అర్థమైందా? ఏం అర్థమైంది?
సన్న బియ్యం ఇస్తున్నది మీకు నచ్చిందా నచ్చలేదా? మరి మీరు ఎవరు చప్పట్లు కొట్టట్లేదు, చాలా ఉత్సాహంగా లేరు. మీరు ఉత్సాహం చూపిస్తేనే మనకు కూడా అధికారులకి ఎక్కువ పని చేయాలని ఇంకా ఉత్సాహం వస్తుంది, అవునా కాదా? ఇంతకు ముందు దొడ్డు బియ్యం వచ్చేది, చాలా మంది అది తినడానికి మన అయ్యి ఒక మాఫియా లాగా తయారైంది వాస్తవం, అవునా కాదా? అదే ప్రతిసారి రైతులకి ఎంత ఇబ్బంది అయ్యేది, వాళ్ళు మంచి ధాన్యం కష్టపడి పండించడం, తీసుకుపోయి కొనుగోలు కేంద్రాలకు ఇవ్వడం, కానీ ఇది మళ్ళీ వాడకపోవడం వల్ల అదే రీసైకిల్ అవుతూ ఉండడం, మీ ధాన్యం కష్టం అంతా వేరే కాడికి ఎక్కడికో పోవడం. అట్లా కాకూడదు అని మన రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. మనము సన్న బియ్యం కొంటున్నాము, దానికి అదనంగా 500 రూపాయలు బోనస్ కూడా ఇచ్చారు. మేడం, ప్రతి ఒక్క రైతుకి బోనస్ మా జిల్లాలో పడింది మ్యామ్. ఎక్కడా కూడా ఒక్క మనిషికి కూడా ఈ రోజు వరకు బోనస్ అనేది పెండింగ్ అనేది లేదు. ఒక లాస్ట్ ఒక 200 మంది రైతులకు ఒక 2 కోట్ల రూపాయలు బాకీ ఉంది, అది కూడా పోయిన వారం వచ్చేసింది. సో ఏదైతే సన్నధాన్యం మనం కొంటున్నామో అదే సన్నధాన్యం మన ఇంట్లలో ఎవరైతే కొంత శ్రీమంతులు అని అనుకునే వాళ్ళు తినే ధాన్యం ఏదైతే ఉందో అందరూ తినాలి, ప్రతి ఒక్కటి PDS లో తినాలి. మన మిడ్ డే మీల్స్ లో మనము పిల్లలు పోయి మధ్యాహ్న భోజనంలో చేసేటప్పుడు కానీ, మన అంగన్వాడీ సెంటర్లో ఇచ్చేదాన్ని కానీ ప్రతి ఒక్కటి నాణ్యమైన సన్న బియ్యమే ఇవ్వాలి అనేది ఒక చాలా మంచి ఒక గొప్ప నిర్ణయం పెద్ద మనసుతో తీసుకోవడం జరిగింది. అట్లాంటి ప్రోగ్రామ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మీ మీద కూడా బాధ్యత ఉంది. బాధ్యత ఏంటి? ఎవరో దళారులు మధ్యలో వస్తారు, మీరు మీకు ఇచ్చిన బియ్యం ఇవ్వండి, డబ్బు తీసుకోండి, మాకు ఇచ్చేయండి మంచి బియ్యం అని మళ్ళీ అది తీసుకొని అది మళ్ళీ రీసైకిల్ కి పోతారు. అట్లాంటిది చేయకుండా మీరు వాళ్ళకి సహకరించకుండా ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మంచి ఉద్దేశంతో పేద ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి హెల్ప్ అవ్వాలి అని ఇది ఏదైతే ప్రోగ్రామ్ చేసిందో ఆ ప్రోగ్రామ్ లో మీరు కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయాలని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇప్పుడు
అసలు బియ్యమే తెలియని రోజు నుంచి ఈ రోజు ప్రతి ఇంటికి ఒక హక్కుగా ఈ బియ్యం తినే హక్కుగా కూడా వచ్చిందంటే దీని వెనుక ఎంతో చరిత్ర ఉంది. బ్రిటిష్ వాడు మన దేశాన్ని వదిలిపెట్టిపోయేటప్పుడు పరిపాలించి ఈ దేశంలో కేవలం 3 కోట్ల ఎకరాలే, దేశం మొత్తం మీద పంట పండించేది 3 కోట్ల ఎకరాలలోనే పంట పండించేది. అప్పుడు మన తాత ముత్తాతలు గడక, గంజి, అంబలి, నూకలు కూడా కష్టమే. మా చిన్నతనంలో కూడా నూకలు అనేది మనం చూసినాం. మన చిన్నతనంలో కూడా గడక, గంజి, అంబలి తాగేటువంటి వాళ్ళు. ఈ పరిస్థితి చూసి ఇందిరమ్మ తండ్రి నెహ్రూ గారు అనేక డ్యాములు ఎస్ఆర్ఎస్పి కాలువ వస్తుందంటే మరి నెహ్రూ గారు కట్టించింది, ఇందిరమ్మ తండ్రి కట్టించారు ఆ రోజు. మరి అదే విధంగా నాగార్జున సాగర్ కూడా వారే కట్టించడం జరిగింది నెహ్రూ గారు. అదే విధంగా శ్రీశైలం కూడా వారే కట్టించి వందలాది చెరువులను కూడా ప్రతి ఊర్లో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో చెరువులు తవ్విన తర్వాతనే ఇవాళ పారకం అనేది వచ్చింది. దాని తర్వాత మళ్ళీ ఇందిరమ్మ కూడా గరీబీ హఠావో నినాదం ఇచ్చి పేదవాళ్ళందరికీ తిండి గూడు గుడ్డ ఉండాలని పక్కా ఇల్లు ఇవ్వడం, తర్వాత తిండి గింజలను వేరే దేశాల నుంచి కూడా దిగుమతి చేసుకునే పరిస్థితి నుంచి మనమే పండించి ఈరోజు మరి నిన్న మొన్న మన మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ నుంచి వేరే దేశానికి మనం దిగుమతి చేస్తా ఉన్నాం బియ్యం. అంటే రాష్ట్రంలో ఫస్ట్ టైం ఇప్పటి వరకు దాదాపుగా ఇన్ని లక్షల టన్నుల బియ్యం ఎప్పుడు వడ్లు ఎప్పుడు వండలే, మొన్నటిసారి పండింది. దానికి వెనుక కృషి మరి ఆ రోజు గవర్నమెంట్ ఇందిరాగాంధీ గారు తండ్రి నెహ్రూ గారు కానీ, అదేవిధంగా ఇందిరాగాంధీ గారు, మొన్న మన ప్రభుత్వం సోనియమ్మ గారి నాయకత్వంలో మరి మన్మోహన్ సింగ్ గారు ఆహార భద్రతా చట్టం అనేది తెచ్చారు. ప్రతి ఒక్కరికి పని హక్కు చట్టం ఎట్లయితే 100 రోజుల పని అప్పుడు కాంగ్రెస్ తెచ్చిందో, ఇప్పుడు కూడా అప్పుడు కూడా ఈ ఆహార పథకం ప్రతి ఒక్కరికి 5 కిలోల బియ్యం లేదా అంతకంటే ఎక్కువ కూడా మన వీలు బట్టి ఇచ్చుకోవచ్చు, ఇది ఇయ్యాలే అని చట్టం తెచ్చి ఇవాళ ఈ పథకం ఇన్ని రోజులు నడుస్తుందంటే దానికి చట్టం తెచ్చారు. 2013లో ఆహార భద్రత చట్టం. మనకు రేషన్ ఉండి బియ్యం రాకుంటే మనం పోయి అడగొచ్చు, ఆ హక్కు ఉంది మనకు. ఎందుకు ఇయ్యవు మాకు, మేము పేదవాళ్ళం కాదా అని ఈ చట్టం ఈ అడిగే హక్కును కూడా మరి సోనియమ్మ నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో, మన ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు, ఢిల్లీలో కూడా మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ చట్టం 100 రోజుల పని కానీ, ఈ బియ్యం చట్టం కానీ, అంటే ఆహార భద్రత ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఏ ప్రభుత్వం వచ్చినా దీన్ని తీసేయొద్దు, ఇది పేదోళ్ళకి ఇట్లనే కొనసాగాలే అని పెట్టిరు. కాబట్టి ఈ రోజు వరకు ఈ యొక్క బియ్యం పంపిణీ ఒక హక్కులాగా ఆహార భద్రత ఉచిత పథకము మనం ఈరోజు పొందుతా ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని సీఎం గారు ఆలోచించి రేవంత్ రెడ్డి గారు, అరే పేదోళ్ళందరూ ఇవాళ మరి దొడ్డు బియ్యము కొంతమంది అంటే సన్న బియ్యం డబ్బులు ఉన్నోళ్ళు తింటున్నారు 40-50 రూపాయలు పెట్టి, పేదోళ్ళు మరి దొడ్డు బియ్యం తింటున్నారు. ఈ తిండిలో కూడా ఎందుకు తేడా ఉండాలి, అందరికీ ఒకే విధానమైనటువంటి తిండి పెట్టాలని ఇవాళ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. తినే తిండిలో తేడా ఉండద్దు, పేదోళ్ళైనా ఉన్నోళ్ళైనా అందరూ ఒక రకమైనటువంటి తిండి తినాల్సిందే అని ఈరోజు తీసుకురావడం మూలంగానే ఈ సన్న బియ్యం వచ్చింది. మరి సన్న బియ్యమే మనోళ్ళందరూ అన్నారు సన్న బియ్యం ఇస్తారా వీళ్ళు ఇస్తారా అని. సన్న బియ్యాన్ని కూడా రావడానికి రైతులకు 500 రూపాయలు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. మొన్న అసెంబ్లీలో కొంతమంది అంటారు బోనస్ ఎక్కడ ఇచ్చిరా మీరు, బోగస్ బోగస్ అని. ఇవాళ పండించి మన పిఎస్సిఎస్ లో కానీ మన మన ఐకేపీ సెంటర్లలో కానీ అమ్మినటువంటి వాళ్ళందరికీ కూడా 500 బోనస్ పడ్డది. ఇప్పుడే కలెక్టర్ గారు డబ్బులు కాకపోతే ఒక వారం వెనుక ముందు కావచ్చు. ఇంట్లోనే ఒక్కొక్క పని చేసుకోవాలంటే వెనుక ముందు అవుతుంది. మీరు చూస్తా ఉన్నారు, ఆడ లక్షల కోట్ల అప్పు ఉంది. అప్పుకు వడ్డీలు కట్టడానికే 1,58,000 కోట్లు మళ్ళీ అప్పు తేవాల్సినటువంటి పరిస్థితి. పాత అప్పులు తల్లిదండ్రులు మంచిగా చేసి పెడితేనేమో కొడుకులు సుఖపడతారు, తల్లిదండ్రులు అప్పు చేసి పెట్టిపోయారు అనుకో మరి ఎట్లుంటది కొడుకు పరిస్థితి కూడా ఏముండదు. ఇప్పుడు అదే పరిస్థితి ఉన్నా కూడా మరి కష్టకాలంలో అయినా కూడా ప్రజలకు తిండి పెట్టాలని రైతులకు బోనస్ ఇచ్చడం, రైతులకు రుణమాఫీ చేయడము, అదే విధంగా మరి ఇచ్చిన మాట ప్రకారం ఇళ్లలో ఉచితంగా కరెంటు గాని గ్యాస్ కనెక్షన్ గాని, అదే విధంగా మహిళలకు కూడా వడ్డీ లేకుండా డబ్బులు ఇచ్చినాము. ఇవాళ ఆ వడ్డీ లేని డబ్బులు కూడా మీ అకౌంట్లలో పడ్డాయి, మీ వడ్డీ డబ్బులు మీకు పడ్డాయి. గతంలో 3,500 కోట్లు ఎగ్గొట్టిపోయారు, పావుల వడ్డీ ఇస్తా అని ఇయ్యలే వాళ్ళు. కానీ మేము వచ్చినాక సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఆ మహిళల శాఖ మంత్రి కూడా, అంటే ఈ మన సెర్ఫ్ శాఖలో నేనే ఉన్నా కాబట్టి ఎప్పటికప్పుడు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తాను. వ్యాపారాలు కూడా మన దగ్గర కూడా ఒక 5-6 షాపులు కూడా మహిళలు లోన్లు తీసుకొని పెట్టుకోవడం జరిగింది. కాబట్టి బాగుపడాలనేది మన అందరి లక్ష్యం. కొన్ని పనులు వెనుక ముందు కావచ్చు కానీ చేసుడైతే పక్కా. తప్పకుండా మీరందరూ కూడా ఇందాక అధికారులు చెప్పినట్టుగా డీలర్లు కూడా పక్కదారి పట్టించొద్దు. ఎవరి బియ్యం వాళ్లకు ఓ 4 రోజులు లేట్ అయినా వాళ్ళు ఊళ్ళో ఉండకపోవచ్చు, లేదా ఆరోగ్యం బాగాలేక బయటకు వచ్చే పరిస్థితి లేకపోవచ్చు, లేదా వేరే ఎండాకాలం కాబట్టి ఏదన్నా పనులకు బయట ఊర్లలో పోవచ్చు. కానీ వాళ్ళ బియ్యం వాళ్లకు పక్కాగా ఇయ్యాలి. పక్కదారి పట్టిస్తే సస్పెండ్ కాదు, ఆ పోస్ట్ నుంచే మొత్తం తీసేస్తాం, క్రిమినల్ కేసులు కూడా పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ప్రజలు కూడా ఈ యొక్క పథకాన్ని, ఎందుకంటే మనం పండించిన బియ్యం సన్న బియ్యం అలా ఏమి వేరే లేకుండా డైరెక్ట్ గా మీకు చెందాలనేది చేయడం జరిగింది. కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మా అక్కలకు, అన్నలకు, తమ్ములకు, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. సీఎం రేవంత్ రెడ్డి గారికి, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, సెలవు తీసుకుంటాం.